ప్రస్తుతం మనం ఉమ్మడి Nalgonda జిల్లాలోని నకిరేకల్ పట్టణంలో ఉన్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడి Nalgonda జిల్లాలో 2 ఎంపీ స్థానాలు ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరుగుతున్నాయని కలెక్టర్ హరిచందన గారు తెలిపారు. ఈ నేపథ్యంలో ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెయిటింగ్ హాలు, అదేవిధంగా వాటర్ సదుపాయం, ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు ఏర్పాటు చేశామని చెప్పారు. అదేవిధంగా Nalgonda రెండు తెలుగు రాష్ట్రాల్లోకి కేంద్ర సరిహద్దు ఉండడం వల్ల దాదాపు 20.5 క్రోర్స్ పట్టుబడ్డామని చెప్పారు. ఈసారి చూసుకుంటే గతంలో కంటే ఇప్పుడు ఓటింగ్ పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఈసారి కొత్తగా ఓటు ఎవరైతే నమోదు చేసుకుని కొత్తగా ఓటు వేసేవారికి వాళ్ళకి కరపత్రం ద్వారా అందజేయడం కూడా జరిగిందని చెప్పారు. ముఖ్యంగా ఎటువంటి కంప్లైంట్ అయినా ఈ సివిజిల్ యాప్ ద్వారా వచ్చిన కంప్లైంట్ 45 నిమిషాల్లో కంప్లైంట్ సాల్వ్ చేసామని కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా ఈసారి కంప్లైంట్స్ దాదాపు ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా 180 దాకా కంప్లైంట్స్ వచ్చాయని చెప్తున్నారు. గతంలో కంటే ఈసారి ఓటింగ్ ఎక్కువ పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ ట్రాన్స్జెండర్స్ అయితేంది, పీడబ్ల్యూడి అయితేంది, ఇవి ఉమెన్స్ అయితేంది, సరైన ప్రజల్లో అనేక కార్యక్రమాలు ఓటు గురించి అవగాహన చెప్తూ ఈ యొక్క ఓటింగ్ శాతం పెంచడం కోసం వివిధ రకాల ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో కానీ క్యాంపింగ్ కానీ ఇట్లాంటి ఏర్పాట్లు చేసి ఓటింగ్ పెరిగేటట్టు చేయడం జరిగిందని చెప్పారు. ఎలా ఉంది ఇక్కడ వసతులు, ఎంతసేపు అవుతుంది వచ్చి, ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయనేది మరిన్ని వివరాలు అతను అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు చిట్టిపూలి యాదగిరి. నేను ఓటేయడానికి వచ్చిన.
ఓకే.
ఇది మాది వాసవి నగరే, ఇక్కడే దగ్గరే. ఓటేయడానికి వచ్చిన, క్యూ లైన్లో నిలబడ్డాం, ఓటర్ స్లిప్ తీసుకొని వచ్చినాం.
ఓకే.
ఇక్కడ లైన్ పద్ధతిగా పాటిస్తారు.
ఓకే.
అన్ని బూతులలో కరెక్ట్ మంచిగానే జరుగుతుంది ఓటింగ్, ప్రశాంతంగా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు, చాలా మంచిగా ఉన్నది. మా ఓటు వినియోగించుకోవడం, నేను కూడా ఈ రోజు కూడా లేను, దూరం పోయినా. ఓటు వినియోగించుకోవడానికి ఓటు కోసమని వచ్చేసిన.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను హుజూర్నగర్ పోయినా వేరే పని మీద, మాది ఇక్కడ లోకలే. అయితే ఈ ఓటు తప్పకుండా వేయాలనే ఉద్దేశంతో ఈ రోజు బస్సులు కూడా లేకున్నా ఆటోలో డబుల్ ఛార్జ్ పెట్టుకుని అయినా వచ్చి ఓటు వేయాలనే ఉద్దేశంతో తప్పకుండా మన ఓటు వినియోగించుకోవాలి. 5 ఏళ్ళకి ఒకసారి వచ్చేది కాబట్టి ఓకే,
ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఓటు వాళ్ళకి మద్యం, ఏదైతే డబ్బు ఇట్లాంటి లొంగ తీసుకునే క్రమంలో ఉన్నాయి.
అవును,
మీరు అలాంటి వాటికి లొంగిపోయారా?
అలాంటిది ఏం లేదు. అందరూ వచ్చి ప్రచారం చేసిపోయారు అంతవరకు, మొన్నటి సాయంత్రం వరకు. కానీ ఎలాంటి డబ్బులు వంచడం కానీ ఎలాంటి మద్యం కానీ ఎక్కడ దొరకలేదు, అవ్వలేదు, ఎవరు కూడా వచ్చి కూడా ఇవ్వలేదు, ఇస్తానని కూడా అనలేదు. స్వచ్ఛందంగా ఓటు చేస్తున్నాం. స్వచ్ఛందంగా మన హక్కు కాబట్టి మనం ఓటేయాలి. ఇవన్నీ తీసుకోవటం కాదు. అయినా అటువంటి ప్రభావాలు ఎక్కడ లేవు. నాకు చూసినంత వరకు అయితే ఇంకా ఎక్కడ మద్యం కానీ డబ్బులు కానీ ఎక్కడ పంచలేదు.
ఇప్పుడు ప్రధానంగా చూసుకో శాంతి భద్రతల విషయమైనా కానీ, వాటర్ కానీ, మెడికల్ క్యాంప్ కానీ, వెయిటింగ్ హాల్ కానీ ఇలాంటి సౌకర్యాలు ఉన్నాయి అని మీకు ఇక్కడ ఉన్నాయా అలాంటి?
ఇక్కడ ఏమి లేవు, బాగున్నాయి. ఇక్కడ పోలీసు బందోబస్తు బాగుంది. ఎలాంటి గొడవలు చిన్న చిన్న విషయాలు ఏం లేవు, అన్నీ మంచిగానే ఉన్నాయి. వాతావరణం కూడా కొద్దిగా ఉదయం అనుకూలించింది. కొద్దిగా మబ్బులు పడి కూడా మంచిగా స్వచ్ఛందంగా వచ్చే ఎండగడుతుంటే ఎవరు వేస్తారని కాకుండా కూడా కొద్దిగా ఆ వరుణ్ కూడా సహకరించండి. ఇప్పుడే కొంచెం ఎండ వస్తుంది, మంచిగా పెద్దగా ఇబ్బంది కూడా ఏం లేదు. లైన్లు సాఫీగా నడుస్తుంది, మంచిగానే వేస్తున్నారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. వాసవి కాలేజీ నకిరేకల్ బూత్లో బ్రహ్మాండంగా నడుస్తుంది. ఓటింగ్ మాత్రం ఎలాంటి సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు బ్రహ్మాండంగా చేసిరు ప్రభుత్వం, చాలా బాగుంది.
సో ఇప్పుడు మీరు ఈ లోకసభ వేయబట్టి ఎన్నోసారి ఈసారి?
నేను లోక్సభ పెట్టి కనీసం ఇప్పుడు నాకు 60 ఇయర్స్, నేను 40 ఏళ్ళు కనీసం ఒక 8 సార్లు వేసిన ఇప్పటికి. మాది పూర్వం వల్లాల ఉండే 25 ఇయర్స్ ఇక్కడికి వచ్చి ఇక్కడ నాలుగోసారి ఇది ఎంపీ ఎలక్షన్ వేయడం.
ఓకే
ఇదే కాలేజీలో ఇక్కడే వేసాను.
ఓకే, 8 సార్లు కదా. ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్మెంట్ కానీ ఎలా అనిపిస్తుంది మీకు?
అప్పటికంటే ఇంకా బాగుంది. ఇప్పుడు రాను రాను రోజు రోజుకి ఏంటంటే ఇప్పుడు అంతా టెక్నాలజీ పెరిగింది, కంప్యూటర్ యుగం కాబట్టి. అప్పుడు ఓటేయాలంటే చాలా కొన్ని ఇబ్బందులు ఉండే, కొంతమంది ఎవడు పోయేస్తాడని. ఇప్పుడు తప్పకుండా వేయాలని ఒక నాగరికత పెరిగింది అందరిలో. ఓటు తప్పకుండా చైతన్యం బాగుంది, అందరూ వేయాలి. నా ఓటు వేయించు ఎక్కడి నుంచి కూడా వస్తున్నారు. అప్పటికిప్పుడు చాలా మార్పు జరిగింది, చాలా సౌకర్యాలు, చాలా ప్రభుత్వం కానీ ఏదైనా మంచి సౌకర్యాలు చేస్తుంది, చాలా బాగుంది.
సో కొంతమందికి ఓటర్ స్లిప్లు అందలేవని కొంతమంది అబ్జెక్షన్ చేస్తారు. మీకు ఎవరు ఇచ్చారు? మీకు మీ చుట్టుపక్కల వాళ్ళ?
మాకు వాలంటీర్లు ఇచ్చేసారు, మన ఆయాలు వారు ఉంటారు కదా, ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చేసారు. అట్లా ఎవరికో వాళ్ళు లేరు, ఊరి పేరు అయితే డోర్ బంద్ ఉండొచ్చు, కానీ 90% మాత్రం 99% అందరికీ ఓటర్షిప్ తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరికి ఓటర్షిప్ లేకుండా ఎవరు రాలేదు. ఓటర్ కోసం పోయి ఇక్కడ నాకు సిటీ అని కూడా అడిగే వాళ్ళు లేరు.
ఓకే,
మర్చిపోయి ఇంటికాంచి తేకపోవటం ఏదో అటువంటి జరిగితే కాకపోతే రాసిస్తున్నామో కానీ ప్రతి ఒక్కరు మాత్రం తీసుకొని వస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఓటర్షిప్ తప్పకుండా ఉన్నది, అందించారు ప్రభుత్వం తప్పకుండా. ఓకే.
చెప్తున్న ప్రకారం, ఓటర్లు చెప్తున్న ప్రకారం ప్రస్తుతం అయితే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదంటున్నారు. అందరికీ పీడబ్ల్యూసి వాళ్ళు కానీ వృద్ధాప్యులు కానీ ఎటువంటి అసౌకర్యాలు లేకుండా వాటర్ ఫెసిలిటీ, వెయిటింగ్ హాలు, అదేవిధంగా మెడికల్ క్యాంప్, ఎమర్జెన్సీ కోసం మెడికల్ క్యాంప్ గిట్ట ఏర్పాటు చేశారని ఓటర్లు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే శాంతి భద్రతతోటి ఉమ్మడి Nalgonda జిల్లాలోని ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా చాలా మంచిగా జరుగుతుందని ఓటర్లు చెప్తున్నారు. ఓకే, ప్రస్తుతం మన ముందు ఓటు వేసి బయటికి ఒక వ్యక్తి వస్తున్నాడు. అక్కడ లోపల ఏ విధంగా ప్రాసెస్ ఉంది, మొదటగా పోగానే ఎటువంటి వెరిఫికేషన్ చేస్తున్నారు, ఎన్ని విధాలుగా స్టెప్స్ ఉన్నాయి, తర్వాత ఎలాంటి అక్కడ వసతులు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చెప్పండి. చెప్పండి సార్, మీ పేరు?
మా పేరు కర్ణాటక శ్రీశైలం, నకిరేకల్.
నకిరేకల్. లోపల చూసుకుంటే ఎలా ఉంది సార్?
సూపర్ ఎక్సలెంట్ ఉంది, మంచిగా ఉంది.
పోగానే ఎలా ఉంది ఫస్ట్?
పోగానే సీరియల్ నెంబర్ అడుగుతారు, టిక్ పెట్టుకుంటారు. పోగానే ఓటు ఎమ్మటే ఇంకు పెట్టేస్తారు. ఓటు పోగానే తొందరనే తొందరనే ఓటు ఎమ్మటే పడిపోతుంది. ఒక రెండు సెకండ్లల్లో ఓటు కన్ఫర్మ్ అయిపోతుంది. మనం అలా చూసుకుంటాం కదా డబ్బలా, ఆ పడంగానే ఎమ్మటే పోతుంది. ఆ సౌండ్ చూసి కూడా పడ్డదా పడలేదా అని మనం గమనించుకుంటున్నాం. మంచిగా ఓకే అవుతుంది.
ఓకే.
ఓకే అవుతుంది.
మొదట పోగానే మీ యొక్క ప్లే స్లిప్ ఓటర్ స్లిప్ చూపించగానే అక్కడ ఎవరు వెరిఫికేషన్ చేస్తున్నారు?
మేడం ఒక టీచర్ మేడం చేస్తుంది.
ఎంతమంది ఉన్నారు సిబ్బంది?
సిబ్బంది ముగ్గురు ఉన్నారండి.
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారు.
ఓకే.
ఈ వీళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళు పోలు బూత్ ఉంటారు కదా, వీళ్ళు నలుగురు ఉన్నారు.
ఓకే. ఇప్పుడు మీరు లోపల పోగానే ఓటర్ స్లిప్ మీరు అని కన్ఫర్మ్ అయిపోయినాక నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది ఆడ?
ఓటు చూడంగానే మనం టిక్కు చెప్పంగానే, మన నెంబర్ చెప్పంగానే మన ఇంకో అతను చూస్తాడు, మన ఆధార్ కార్డు నెంబర్ అడుగుతాడు. ఆధార్ కార్డు నెంబర్ అడగంగానే కథం ఓకే రాసుకొని మనం సైన్ పెట్టాలి.
ఓకే.
సైన్ పెట్టగానే పక్క పోగానే ఫిల్అప్ చేసి చేయికి ఇంకు పెడతారు.
ఓకే.
ఇంకా బటన్ వేలుకు పెట్టంగానే మనం ఏమంటే ఓట్లకు ఓటు వేయడానికి వెళ్ళాలి.
ఓకే.
వెళ్ళంగానే మనం కన్ఫర్మ్ ఓటు వేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే అయితే ఇక్కడ ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అయితే మంచిగా ఉందని చెప్తున్నారు.
మంచి సౌకర్యం, వాటర్ పెట్టిర్రు, ఫెసిలిటీ ఉంది, లేడీస్ బాత్రూమ్లు ఉన్నాయి, జెంట్స్కు టాయిలెట్స్ ఉన్నాయి, మంచిగానే ఉందండి.
ఓకే.
నాకు చూడకపోతే పోలీసు కూడా మంచి క్రమశిక్షణ చేస్తారు పని డ్యూటీ. ప్రజలు కూడా లైన్ పెట్టి క్యూ పెట్టి మంచిగానే ఉన్నారు.
ఓకే.
మంచిగా వినియోగించుకున్నాం ఓటు.
ఓకే.